కేంద్ర రక్షణ శాఖ మంత్రి Rajnath Singh పాక్ ఆక్రమిత కశ్మీర్పై సంచలన వ్యాఖ్యలు చేశారు. POK ప్రజలు ఏదో ఒక రోజు ఖచ్చితంగా భారతదేశ ప్రధాన స్రవంతిలోకి తిరిగి వస్తారని ఆయన విశ్వాసం వ్యక్తం చేశారు. అక్కడ చాలా మందికి భారతదేశంతో సంబంధం ఉందని, కానీ కొంతమంది తప్పుదారి పట్టించారన్నారు. మన సొంత భాగం POK నుంచి తిరిగి వచ్చి నేను భారతదేశం అని చెప్పే రోజు ఎంతో దూరంలో లేదని అన్నారు. పాక్ ఆక్రమిత కశ్మీర్పై కేంద్ర రక్షణ శాఖ మంత్రి Rajnath Singh సంచలన వ్యాఖ్యలు చేశారు. అక్కడి ప్రజలు మనవాళ్లే అని అన్నారు. పాక్ ఆక్రమిత కశ్మీర్ ప్రజలు భారత్లో విలీనం కావాలని కోరుకుంటున్నారని తెలిపారు. అతి త్వరలో పోక్ను స్వాధీనం చేసుకుంటామని Rajnath Singh స్పష్టం చేశారు. ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేశామని Rajnath Singh పునరుద్ఘాటించారు. Key Confederation of Indian Industry వార్షిక వ్యాపార సదస్సు మైనస్ రెండు వేల ఇరవై ఐదు ప్రారంభోత్సవంలో రక్షణ మంత్రి Rajnath Singh ప్రసంగించారు. ఈ సందర్భంగా POK లో నివసిస్తున్న ప్రజల గురించి ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. వారు ఏదో ఒక రోజు భారతదేశ ప్రధాన స్రవంతిలోకి ఖచ్చితంగా తిరిగి వస్తారని అన్నారు. అక్కడ చాలా మందికి భారతదేశంతో సంబంధం ఉందని, కానీ కొంతమంది తప్పుదారి పట్టించారన్నారు. POK లో నివసిస్తున్న మన సోదరుల పరిస్థితి ధైర్యయోధుడు Maharana Pratap తమ్ముడు శక్తి సింగ్ లాంటిదని Rajnath Singh అన్నారు. తమ్ముడు విడిపోయిన తర్వాత కూడా అన్నయ్య అతనిపై నమ్మకం ఉంచాడు. అతను తన అన్నయ్య గురించి చెప్పేవాడు. అతను తప్పుడు దారిని వదిలి తనంతట తానుగా సరైన దారిలో వస్తాడన్నారు రాజ్నాథ్. భారతదేశం ఎల్లప్పుడూ మంచిని కోరుకుంటుందన్న Rajnath Singh, మన సొంత భాగం పోక్ తిరిగి వచ్చి నేను భారతదేశం అని, నేను తిరిగి వచ్చానని చెప్పే రోజు ఎంతో దూరంలో లేదన్నారు. భారతదేశంతో POK ఏకీకరణ ఈ దేశ సాంస్కృతిక, సామాజిక, ఆర్థిక శ్రేయస్సుపై ఆధారపడి ఉంటుందని తెలిపారు. పాక్ ఆక్రమిత కాశ్మీర్ POK ప్రజలు మన సొంతమని, మన కుటుంబంలో భాగమని Rajnath Singh అన్నారు. ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అనే సంకల్పానికి కట్టుబడి ఉన్నామని, భౌగోళికంగా, రాజకీయంగా విడిపోయిన మన సోదరులు ఏదో ఒకరోజు వారి ఆత్మగౌరవంతో, ఆత్మస్వరంతో స్వచ్ఛందంగా భారతదేశ ప్రధాన స్రవంతిలోకి తిరిగి వస్తారని పూర్తి నమ్మకముందని Rajnath Singh పేర్కొన్నారు. ఈ సందర్భంగా Rajnath Singh మాట్లాడుతూ, ఒక రక్షణ మంత్రిగా భారతదేశం నిరంతరం అభివృద్ధి చెందుతున్న ప్రయాణంలో దేశ రక్షణ రంగం కూడా మొదటిసారిగా ముఖ్యమైన పాత్ర పోషిస్తోందని చెప్పడానికి చాలా సంతోషంగా ఉన్నాను.
గత దశాబ్దంలో ప్రభుత్వం తీసుకున్న అనేక కార్యక్రమాల కారణంగా భారతదేశ రక్షణ రంగం కొత్త శిఖరాలకు చేరుకుంది అని అన్నారు. పది నుండి పదకొండు సంవత్సరాల క్రితం మన రక్షణ ఉత్పత్తి రూ. నలభై మూడు వేల ఏడు వందల నలభై ఆరు కోట్లుగా ఉండగా, నేడు అది రూ. లక్ష నలభై ఆరు వేలు కోట్ల రికార్డును దాటిందని, ఇందులో ప్రైవేట్ రంగం రూ. ముప్పై రెండు వేలు కోట్లకు పైగా దోహదపడటం గర్వకారణమని ఆయన అన్నారు. దీనితో పది సంవత్సరాల క్రితం వెయ్యి కోట్ల రూపాయల కంటే తక్కువగా ఉన్న మన రక్షణ ఎగుమతులు నేడు రికార్డు స్థాయిలో రూ. ఇరవై మూడు వేల ఐదు వందలు కోట్లకు చేరుకున్నాయని ఆయన అన్నారు. నేడు ఆయుధాలే కాదు, మన వ్యవస్థలు, ఉప వ్యవస్థలు, భాగాలు, సేవలు కూడా ప్రపంచంలోని వందకి పైగా దేశాలకు చేరుకుంటున్నాయి. నేడు దేశంలో పదహారు వేలుకి పైగా అంశమేలు రక్షణ రంగంతో ముడిపడి ఉన్నాయని రక్షణ మంత్రి అన్నారు. ఈ చిన్న కంపెనీలు వాటి ఉత్పత్తుల సరఫరా గొలుసుకు వెన్నెముకగా మారాయి. ఇవి మన స్వావలంబన ప్రయాణాన్ని బలోపేతం చేయడమే కాకుండా లక్షలాది మందికి ఉపాధిని కూడా అందిస్తున్నాయని కేంద్ర మంత్రి వెల్లడించారు. Operation Sindoor గురించి ఆయన ప్రస్తావిస్తూ, నేడు మనం కేవలం యుద్ధ విమానాలు లేదా క్షిపణి వ్యవస్థలను తయారు చేయడం మాత్రమే కాదు, న్యూ ఏజ్ వార్ఫేర్ టెక్నాలజీకి కూడా సిద్ధమవుతున్నామని అన్నారు. Operation Sindoor సమయంలో మన స్వదేశీ వ్యవస్థలు శత్రువు ఏ కవచాన్ని అయినా ఛేదించగల సామర్థ్యాన్ని కలిగి ఉన్నాయని నిరూపించడం ద్వారా ప్రపంచం మొత్తాన్ని ఆశ్చర్యపరిచాయన్నారు. Rajnath Singh మాట్లాడుతూ, Operation Sindoor సమయంలో మేము మొదట ఉగ్రవాద స్థావరాలను, తరువాత శత్రువుల సైనిక స్థావరాలను, వైమానిక స్థావరాలను ఎలా నాశనం చేశామో చూశారు. మనం ఇంకా చాలా చేయగలిగేవాళ్లం, కానీ బలం, నిగ్రహం మధ్య సమన్వయానికి ప్రపంచానికి ఒక గొప్ప ఉదాహరణను అందించామని ఆయన అన్నారు. స్వావలంబన అనే పతాకం కింద నేడు మనం క్లిష్టమైన సరిహద్దు సాంకేతిక పరిజ్ఞానాలలో కూడా నిరంతరం విజయాలు సాధిస్తున్నాము. ఏఐ, సైబర్ డిఫెన్స్, మానవరహిత వ్యవస్థలు, అంతరిక్ష ఆధారిత భద్రత రంగాలలో భారతదేశం పట్టు ఇప్పుడు ప్రపంచ వేదికపై దృఢంగా స్థిరపడుతోందని కేంద్ర రక్షణ శాఖ మంత్రి Rajnath Singh స్పష్టం చేశారు. Hashtag watch Delhi. Defense Minister Rajnath Singh says, most of the people in P O K feel a deep connection with India. There are only a few who have been misled. The situation of our brothers living in P O K is similar to that of the brave warrior Maharana Pratap's younger brother. pic dot twitter dot com slash b eight p j one three R T J T N I at N I May ఇరవై తొమ్మిది, రెండు వేల ఇరవై ఐదు. మరిన్ని జాతీయ వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.